స్వామి శరణం, స్వామియే శరణమయ్యప్ప. మన చీరాల పట్నంలోని రామ మందిరం వీధిలో ఉన్న శ్రీ సంతాన ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందు ఒక గొప్ప సేవా యజ్ఞానికి సిద్ధమైంది. తేదీ 23/11/2025 నుండి 3వ తారీఖు 1వ నెల 2026 వరకు సర్వదీక్ష పరులైన స్వాములందరికీ కూడా నిత్యం మధ్యాహ్నం సద్ది ఏర్పాట్లు చేయడమైనది. బయట ఊర్ల నుండి వచ్చే స్వాములందరికీ సమాచారం తెలియకపోవచ్చు. కాబట్టి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయడం వలన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని స్వామివారి సద్ది స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. అలాగే 14వ తేదీ 12వ నెల 2025 నాడు మన అయ్యప్ప స్వామి వారి దేవస్థానం నందు 45వ కర్పూర ఆరాధన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. ఈ కర్పూర దీపారాధనలో లయ, భక్తి, ఆనందం. ఆ రోజున జరిగే నాదస్వరాలు, హరివీణలు, మకర జ్యోతి హారతులు చూసినా వినినా మనసు భక్తితో నిండిపోతుంది. కాబట్టి సర్వదీక్ష స్వాములందరూ తప్పక హాజరు కావాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. ఈ సద్ది కార్యక్రమం గత 20 సంవత్సరాలుగా దాతల సహాయ సహకారాలతో దేవస్థాన కమిటీ మరియు డెవలప్మెంట్ కమిటీ మణికంఠ యూత్ వారి అంకిత భావంతో నిరంతరాయంగా కొనసాగుతుంది. అయ్యప్ప స్వామి వారి సేవలో భాగమయ్యే అవకాశం వచ్చింది. సద్వినియోగం చేసుకోండి.
స్వామి.